Awareness of the Bible అని నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ కూడా రాజే యాజకుడై ఉన్న యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నా వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండును గాక. ఆమేన్. ఎవరైనా నా వీడియోను కొత్తగా చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే నా ఛానల్ సపోర్ట్ చేస్తూ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలాగే లైక్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. నేను ఇచ్చే సందేశంలో మీకు అర్థం కాకపోయినా, ఏదైనా తప్పులు ఉన్నాయని అనిపించినా నాకు కామెంట్ ద్వారా అయినా సరే, ఫోన్ ద్వారా అయినా సరే మీరు తెలియచేయచ్చు. టాపిక్ లోకి వెళ్దాం. ఈ వీడియోలో నేను తెలియజేసేటువంటి విషయం ఏంటంటే, దేవుని యొక్క సంకల్పాన్ని అనుసరించి ఈ భూమి మీద జన్మించిన యేసుక్రీస్తు 33.5 సంవత్సరం జీవించడం జరిగింది. ఆయన జీవించిన కాలమంతటిలో ఆయన ఎక్కడెక్కడ ఏం చేశాడు, ఏ ఏ సంవత్సరాలు ఏం చేశాడు అన్న విషయాలు మనకు బైబిల్లో కనబడవు. అంటే 33 సంవత్సరాల పాటు ఆయన యొక్క వ్యక్తిగత జీవితాల్ని మనకు బైబిల్లో తెలపల. ఒకటో సంవత్సరంలో ఏం చేశాడు, రెండో సంవత్సరంలో ఏం చేశాడు, మూడో సంవత్సరంలో ఏం చేశాడు అన్న ఒక విషయాలు అలా మనకు లేవు. కానీ లూకా గారు మాత్రము యేసు ప్రభు వారి యొక్క వయసుని 3 సందర్భాల్లో మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఒక సందర్భం 8వ దినమని, రెండో సందర్భంలో ఆయనకు 12 ఏండ్లు ఉన్నప్పుడు అని, మూడో సందర్భంలో 30 ఏండ్లు వచ్చినప్పుడు అని మనకి ఈ 3 సందర్భాల గురించి లూకా గారు తన గ్రంథంలో తెలియజేయడం జరిగింది. మిగిలిన సంవత్సరాలన్నీ కూడా వదిలిపెట్టి, మిగిలిన దినాలన్నిటిని కూడా వదిలిపెట్టి యేసు ప్రభు వారి యొక్క వయస్సు ఆ 3 సందర్భాల్లో ఎందుకు మెన్షన్ చేయాల్సి వచ్చింది? ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచిస్తే మీకు ఎలాంటి సమాధానాలు ఉన్నాయో నాకు తెలియదు. మరి కొంతమంది అయితే యేసు ప్రభు వారు 12 ఏండ్ల నుంచి 30 ఏండ్ల వరకు, మధ్యలో 18 సంవత్సరాల వరకు ఎక్కడున్నాడు, ఏం చేశాడు, గ్రంథం ఎందుకు ఆ మధ్య కాలాన్ని తెలియజేయలేదు అని అనేక మంది గందరగోళంగా మాట్లాడుకుంటా ఉన్నారు. పరిశుద్ధాత్ముడు యేసు ప్రభు వారి యొక్క వయసుని ఎందుకు తెలియజేశాడో ఆలోచన చేయకుండా తెలియజేయనటువంటి వయసు విషయంలో అనేక రకాలుగా మంతనాలు పడుతున్నారు, తెలుసుకోవాలని కుతూహల పడుతున్నారు. కొంతమంది అయితే 12 ఏట నుండి 30 ఏట వరకు మధ్య కాలంలో 18 సంవత్సరాలు ఉన్నాయి కదా, ఆ మధ్య కాలము కొన్ని దేశాలకు వెళ్ళాడని, ఇండియాకు వచ్చాడని రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. అవన్నీ కూడా సరైన అభిప్రాయాలు కావు. దేవుని గ్రంథంలో ఉండే విషయాలను దైవ కోణంలోనే చూడాలి.
లేఖనాలు వెలుగులోనే మనం పరిశీలన చేసి తెలుసుకోవాలి. యేసు ప్రభు వారికి కలిగిన 33 సంవత్సరాలు ఒక్కొక్క సంవత్సరం గురించి రాయకుండా ఆయన కలిగిన వయసులో 33 సంవత్సరాల వయసులో 3 సందర్భాల్లో 3 వయసులు మాత్రమే తెలియజేయడం జరిగింది. అలా ఎందుకు తెలియజేశాడో మనం ఖచ్చితంగా ఆలోచన చేసి ఆ విషయాలు తెలుసుకోవాలి తప్ప మిగతా విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం మనకు లేదు. ఒక్కొక్క దానిని మనము బైబిల్ కోణంలో ఆలోచన చేద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయం 21వ వచనంలో యేసు ప్రభు వారు శిశువుగా ఉన్నప్పుడు, అంటే 8వ దినం వచ్చినప్పుడు ఆయనకు సున్నతి చేసినట్లుగా, ఆయనకు పేరు పెట్టినట్లుగా మనకు గ్రంథంలో తెలపబడడం జరిగింది. చదువుతాను చూడండి. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినం వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు వారు ఆయనకు పెట్టిరి అని రాయబడింది. ధర్మశాస్త్ర ప్రకారంగా యేసుక్రీస్తు ప్రభు వారికి 8వ దినాన సున్నతి చేయడం జరిగింది. ఎందుకు ఈ విషయాన్ని లూకా గారు మెన్షన్ చేయాల్సి వచ్చింది? అది ధర్మశాస్త్ర ప్రకారంగా కామన్ గా జరిగే కార్యక్రమమే కదా, మరి ఎందుకు మెన్షన్ చేయాల్సి వచ్చింది 8వ దినాన స్పెషల్ గా అని మనం ఆలోచన చేసినట్లయితే ఆ సందర్భంలో ఇంటర్నల్ గా ఉన్నటువంటి మీనింగ్ ఏంటంటే యేసుక్రీస్తు ఇశ్రాయేలీయుడు అని చెప్పడానికి లూకా గారు ప్రయత్నం చేశాడు. యేసుక్రీస్తు ఇశ్రాయేలీయుడు, అబ్రహాం సంతానంలో నుండి వచ్చినవాడు. దేవుని యొక్క సంకల్ప ప్రకారంగా యేసుక్రీస్తు అబ్రహాం యొక్క సంతానంలో నుండే భూమి మీద జన్మించాలా. కాబట్టి యేసు ప్రభు వారు అబ్రహాం సంతానంలో నుండి వచ్చినవాడు అని చెప్పడానికి లూకా ఆ యొక్క దినాన్ని చూపించడం జరిగింది. ఈ విషయాన్ని మీరు ఆది కాండం 17వ అధ్యాయం 7వ వచనం నుంచి చదువుకుంటా పోయినట్లయితే మీకు అర్థమవుతుంది. అక్కడ దేవుడు అబ్రహాంతో నిబంధన సంబంధం పెట్టుకుంటూ సున్నతి అనే ఒక కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. 8వ దినాన మీలో ప్రతి మగవాడు సున్నతి చేసుకోవాలి అని దేవుడు ఖండితంగా అబ్రహాం గారికి తెలియజేశాడు. సున్నతి చేయించుకోకపోతే వాడు నా వాడే ఉండడు, నేను వానికి దేవుడుగా ఉన్నాను అని చెప్పేసి. కాబట్టి యేసు ప్రభు వారు ఇశ్రాయేలీయుడు అని చెప్పడానికి లూకా గారు ఆ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. ఎందుకు ఆ విషయం చెప్పాలి అని అంటే యేసు ప్రభు వారు తన స్వకీయుల యొద్దకు వచ్చాడు, ఇశ్రాయేలీయుల యొద్దకు వచ్చాడు, ఇశ్రాయేలీయుడిగా వచ్చాడు, దేవుని యొక్క సందేశాన్ని తీసుకుని వచ్చాడు. ఆయన ధర్మశాస్త్రం కింద ఉన్నవాడు అన్న ఒక సంగతి వాళ్ళందరూ తెలుసుకోవాలి. అందుకనే రోమపత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో పౌలు గారు ఇలాగ తెలియజేస్తూ ఉంటాడు. రోమీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయం 4వ వచనం చదువుతాను. వీరు ఇశ్రాయేలీయులు, దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చనాచారాదులను, వాగ్దానములు వీరివి, పితరులు వీరివారు, శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను అని రాయబడింది. కాబట్టి యేసు ప్రభు వారు శరీరం బట్టి ఇశ్రాయేలీయుడు అని చెప్పడానికి లూకా గారు 8వ దినాన సున్నతి చేయించబడ్డాడు అని చెప్పడం జరిగింది. అందుకని లూకా గారు ద్వారా దేవుడు ఆ విషయాన్ని రాయించడం జరిగింది. యేసు ప్రభు వారు ఇశ్రాయేలీయుడు అని చెప్పడానికి దేవుడు ప్రయత్నం చేశాడు లూకా ద్వారా. కాబట్టి మనం ఆ విషయాన్ని గమనించుకోవాలి. లూకా గారు యేసు ప్రభు యొక్క వయసుని మరొక సందర్భంలో కోట్ చేయడం జరిగింది. లూకా సువార్త 2వ అధ్యాయం 41, 42 వచనాల్లో ఆయనకు 12 ఏండ్లు ఈడు ఉన్నప్పుడు తల్లిదండ్రులతో కూడా యెరూషలేముకి వెళ్ళినట్లుగా మనకు చెప్పడం జరిగింది. వాస్తవానికి యేసు ప్రభు వారి యొక్క తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేముకి వెళ్ళేవాళ్లే, వెళ్ళి పండుగ ఆచరించుకుని వచ్చేటువంటి వాడు. తన బిడ్డను తీసుకోకుండా పోకుండా ఉంటారా? ప్రతి ఏటా కూడా యేసు ప్రభు వారు వాళ్ళతో కూడా వెళ్ళిన వాడే. కానీ 11 ఏండ్లు పాటు వెళ్ళినటువంటి సందర్భాన్ని మెన్షన్ చేయకుండా 12 సంవత్సరాలు ఎందుకు మెన్షన్ చేయడం జరిగింది? ఆ తర్వాత యేసు ప్రభు వారు యెరూషలేముకి వెళ్ళలేదా? 13 ఏట నుంచి 30 ఏట వరకు కూడా యెరూషలేముకి వెళ్ళలేదంటారా? వెళ్ళాడు. కానీ ఆ సంవత్సరాలు కూడా ఎందుకు మెన్షన్ చేయలేదు? 12 ఏళ్ళప్పుడే ఎందుకు మెన్షన్ చేయాల్సి వచ్చింది అని మనం ఆలోచన చేసినట్లయితే దేవుని యొక్క గ్రంథానికి ఒక ఉద్దేశం ఉంటుంది. ఆ ఉద్దేశాన్ని మనము యాజ్ it is గా తెలుసుకునేదానికి ప్రయత్నం చేయాలి. ఆయనకు రాజు యొక్క వయసు వచ్చిందని చెప్పడానికి ప్రయత్నం చేశాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 41 వచనం చదువుకుంటా పోతాను చూడండి. పసకా పండుగ అప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేముకు వెళ్ళుచుండేవారు. ఆయన 12 ఏండ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేముకు వెళ్ళిరి. ఆ దినములు తీరిన తర్వాత వారు తిరిగి వెలుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచెను. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన జనసమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగి పోయి తమ బంధువుల్లోనూ నెలవైన వారిలోనూ ఆయన వెతుకుచుండిరి. ఆయన కనబడనందున ఆయనను వెతుకుచు యెరూషలేముకు తిరిగి వచ్చిరి. 3 దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారికి ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూసిరి. ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరమునకును విస్మయముందిరి. ఆయన తల్లిదండ్రులు ఆయన చూసి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగ చేసితివి? ఇదిగో నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటుమని ఆయనతో చెప్పగా, ఆయన, మీరేలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద ఉండలేమన్నదని మీరు ఎరగరా అని వారితో చెప్పెను. అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నింటినీ తన హృదయంలో భద్రం చేసుకొనెను అని రాయబడి ఉంది. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క వయసుని లూకా గారు ఇక్కడ మనకు తెలపటం జరుగుతుంది. 12వ ఏట వచ్చినప్పుడు తల్లిదండ్రులతో కూడా యెరూషలేముకి వెళ్ళాడు అని మనకు రాయడం జరిగింది. అంటే 11 సంవత్సరాలుగా ఆయన యెరూషలేముకి వెళ్ళలేదనా? 13వ సంవత్సరం నుంచి మళ్ళా యెరూషలేముకి వెళ్ళలేదనా? లేదు లేదు, ఆయన వెళ్ళాడు. కానీ స్పెషల్ గా 12వ ఏట 12వ సంవత్సరాన్ని ఎందుకు మెన్షన్ చేయాల్సి వచ్చింది లూకా గారు అని మనం ఆలోచన చేసినట్లయితే గ్రంథం మనకు ఒక ఆన్సర్ చెప్తూ ఉంటది. అదేంటంటే గ్రంథ ప్రకారంగా ఆ వయసుని మెన్షన్ చేయడానికి కారణం ఏంటంటే ఆయన దావీదు సింహాసనం మీద రాజుగా కూర్చోవడానికి వయసు వచ్చిన వాడు అని చెప్పడం ప్రారంభించాడు. అంటే యూదులకు రాజుగా దావీదు సింహాసనం మీద కూర్చునే వయసు వచ్చిన వాడు అని చెప్పడం జరిగింది. మీకు కొంచెం అర్థం కాకుండా ఉండొచ్చు, లేఖనాలు మీకు తెలియచేస్తాను, అప్పుడు మీకు అర్థం అవుతుంది. యూదా సింహాసనం మీద రాజుగా కూర్చోవడానికి, రాజుగా అభిషేకింపబడడానికి 8 ఏండ్లుంటే చాలు. 8 ఏండ్ల నుండి యూదా సింహాసనం మీద రాజుగా అభిషేకింపబడి కూర్చోవచ్చు. రెండవ దినవృత్తాంతాలు 34వ అధ్యాయంలో ఇలా వ్రాయబడి ఉంది. యోషియా ఏలనారంభించినప్పుడు 8 ఏండ్ల వాడై యెరూషలేములో 31 సంవత్సరములు ఏలును. అతడు యెహోవా దృష్టికి నీతిని అనుసరించుచు కుడికైను ఎడమకైను తొలగకుండా తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగా ప్రవర్తించెను. తన ఏలుబడి యందు 8వ సంవత్సరమున తానింకను బాలుడై ఉండగానే అతడు తన పితరుడైన దావీదు యొక్క దేవుని యొద్ద విచారించుటకు పూనుకొనవాడై 12వ ఏట ఉన్నత స్థలములను దేవతా స్తంభములను పడగొట్టి చెక్కిన విగ్రహములు పోత విగ్రహములు తీసివేసి యూదా దేశమును యెరూషలేమును పవిత్రము చేయనారంభించెను అని రాయబడి ఉంది. యూదా సింహాసనం మీద అంటే దావీదు యొక్క వంశంలో నుండి వచ్చినటువంటి వారు కూర్చుంటా వచ్చారు. వారిలో యోషియా దేవుని దృష్టికి నీతి న్యాయం అనుసరించి జీవించిన వాడు. యోషియాని యూదా సింహాసనం మీద దేవుడు 8వ ఏటనే కూర్చోబెట్టాడు. 12 ఏళ్ళు వచ్చినప్పుడు యెరూషలేముని పవిత్రపరచడానికి ప్రారంభించినాడు యోషియా. 8 ఏండ్లప్పుడు యోషియా సింహాసనం మీద కూర్చొని ఆ యెరూషలేము యూదా రాజ్యంలో ఉన్నటువంటి అపవిత్రతను పోగొట్టడానికి 12వ ఏట నుంచి ప్రారంభించాడు. అంటే 12 ఏండ్లు వచ్చినప్పుడు బాలుడుగా ఉన్నప్పుడు దేవుని యొక్క పనిని చేయవచ్చు అని గ్రంథం తెలియజేసింది. కాబట్టి యేసుప్రభు వారికి 12 ఏళ్ళు వచ్చినప్పుడు యెరూషలేముకి వచ్చి యెరూషలేములో ఆయన యొక్క జ్ఞానాన్ని ప్రదర్శిస్తున్నాడు, దేవుని పనిని పూనుకున్నాడు, దేవుని పని జరిగించడానికి ప్రారంభించాడు. యేసుప్రభు వారు బాలుడుగా ఉన్నప్పుడు 12 ఏళ్ళప్పుడే దేవుని యొక్క పనిని చేయడానికి ఆయన పూనుకున్నాడు అని మనకు గ్రంథం ద్వారా తెలియజేయబడుతుంది. యోషియా ఎలాగైతే యూదా సింహాసనం మీద 8వ ఏట కూర్చొని అభిషేకింపబడిన వాడై 12వ ఏట వచ్చినప్పుడు ఆయన రాజ్యంలో ఉన్నటువంటి అపవిత్రతనంతా కూడా తీసివేయడానికి ఎలాగా ప్రయత్నం చేశాడో అలాగే క్రీస్తు ప్రభు వారు 12వ ఏట నుంచే దేవుని పని చేయడానికి ప్రారంభించాడు. వాస్తవానికి యేసు ప్రభు వారు దావీదు సింహాసనం మీద కూర్చుండిపోయే ఒక రాజు, అది తెలిసిన యేసు ప్రభు వారు 12వ ఏట నుంచే కార్యక్రమాలు చేయడానికి ప్రారంభించాడు. అందుకని యేసు ప్రభు వారి యొక్క వయసు 12 ఏళ్ళప్పుడు ఆయన మెన్షన్ చేయడం జరిగింది. అంతేకాదు 12 ఏళ్ల వయసు కలిగిన బిడ్డలను బాలుడు అని అంటారు. ప్రసంగి 12వ అధ్యాయం 2వ వచనంలో చెప్పినట్లుగా సృష్టికర్తను బాల్య దినముల యందే స్మరణకు తెచ్చుకోవాలి అని అంటాడు. కాబట్టి యేసు ప్రభు వారి యొక్క 12వ ఏట బాల్య దశకు సంబంధించింది. 8 ఏండ్ల నుండి 16 ఏండ్ల మధ్య కలిగిన వయసుని బాల్యపు వయసు అని అంటారు. బాలుడు అని పిలువబడే వయసు అది. ఆ సంవత్సరాల్లోనే ప్రతి ఒక్కరు కూడా దేవుని స్మరణ తెచ్చుకోవాలి. కాబట్టి యేసు ప్రభు వారు బాల్యదినములలోనే దేవుని స్మరణ తెచ్చుకున్నాడు, ఆయన కార్యక్రమాలు గుర్తు చేసుకున్నాడు, ఆయన కార్యక్రమాలు ప్రారంభించాడు అని చెప్పడానికి లూకా గారు ప్రయత్నం చేశాడు. సామెతల్లో ఒక మాట అంటాడు, బాలుడు మంచివాడో చెడ్డవాడో అని తన బాల్యంలోనే తెలుపుకోగలడంట. సామెతల గ్రంథం 20వ అధ్యాయం 11వ వచనం మనం చూసినట్లయితే, బాలుడు సైతము తన నడవడి శుద్ధమైనదో కాదో యథార్థమైనదో కాదో తన చేష్టల వలన తెలియజేయును. కాబట్టి బాలుడుగా ఉన్నప్పుడే తన శుద్ధమైన వాడో శుద్ధమైన వాడు కాదో తన చేష్టల వలన తెలుపుకోగలడు అని గ్రంథం తెలియజేయబడింది. కాబట్టి యేసు ప్రభు వారు 12వ ఏటే అంటే బాలుడుగా ఉన్నప్పుడే తన యొక్క చేష్టల చేత ఆయన శుద్ధమైన వాడు అని తెలుపుకోవడానికి ప్రయత్నం చేశాడు. వాస్తవానికి యేసు ప్రభు వారు జన్మించిన ఇశ్రాయేల్ దేశంలో ఉన్న ప్రజలు ఎలాంటి వారంటే, యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 30 వచనంలో, ఏలయనగా ఇశ్రాయేలు వారును యూదా వారును తమ బాల్యము మొదలుకొని నా ఎదుట చెడుతనమే చేయుచు వచ్చుచున్నారు, తమ చేతుల క్రియల వలన వారు నాకు కోపం పుట్టించువారు, ఇదే యెహోవాకు. కాబట్టి ఇశ్రాయేల్ దేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా బాల్య దినముల యందే దేవునికి కోపం పుట్టించేవారుగా, చెడుతనం జరిగించేవారుగా ఉన్నారు. కానీ క్రీస్తు మహాప్రభు వారు బాల్య దినముల యందే దేవుని పనిలోనూ దేవునికి నమ్మకంగాను జరిగించేవాడుగా ఉన్నాడు, బ్రతికేవాడుగా ఉన్నాడు అనే ఒక విషయాన్ని తెలియడం జరిగింది. ఆయన బాల్య దినములు బాలుడుగా ఉన్నప్పుడే దేవునికి నమ్మకంగా బ్రతకడానికి ప్రారంభించాడు అని లూకా గారు ఆ వయసుని మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి లూకా గారు తెలియజేసినటువంటి ఈ 12వ ఏట అనేది ఆయన యేసుక్రీస్తు రాజుగా అభిషేకింపబడడానికి వయసు వచ్చిన వాడు, అలాగే ఆయన బాల్య దినముల యందే నమ్మకస్తుడు, అలాగే ఆయన బాల్య దినముల యందు దేవుని యొక్క పనిని జరిగించేవాడు అని ఆ వయస్సును ఆయన మెన్షన్ చేయడం జరిగింది. యోషియా ఎలాగైతే తన 12వ ఏట తన రాజ్యంలో ఉన్న అపవిత్రతనంతా శుభ్రం చేయడానికి ప్రారంభించాడో, యేసుక్రీస్తు ప్రభువారు కూడా 12వ ఏట నుంచి ఆ కార్యక్రమం జరిగించడం ప్రారంభించాడు. యెరూషలేములో ఉన్నటువంటి వారైతేనేమి, కనాన్ దేశంలో ఉన్న వారైతేనేమి, అందరూ కూడా ధర్మశాస్త్రం కలిగిన యూదులు, ఇశ్రాయేలీయులు చెడిపోయిన వాళ్లే. ఆ విషయాన్ని నేను వేరొక వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి యేసు ప్రభు వారి యొక్క 12వ ఏటని ఎందుకు మెన్షన్ చేశాడంటే ఆ విషయాలు తెలపడానికే. ఇకపోతే యేసు ప్రభు వారి యొక్క మరొక వయసును లూకా గారే తెలియజేశాడు. లూకా సువార్త 3వ అధ్యాయం 23వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది, యేసు బోధింప మొదలు పెట్టినప్పుడు ఆయన దాదాపు 30 ఏండ్లు ఈడుగలవాడు అని రాయబడింది. కాబట్టి 3 సందర్భాల్లో 3 వయసులు తెలియజేశాడు లూకా గారు. 12 ఏండ్ల నుండి 30 ఏండ్ల వరకు మధ్యకాలం ఏమైంది ప్రభు యొక్క జీవితం అని మీరు ఆలోచన చేస్తే దేవుని గ్రంథం ఏం తెలియజేసిందో మనం చెప్తాను చూడండి. లూకా సువార్త 2వ అధ్యాయము 51వ వచనంలో, అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. యేసు ప్రభు వారు తల్లిదండ్రులు లోబడి జీవించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళలేదు ఆయన, తల్లిదండ్రుల దగ్గరే కనాను దేశంలోనే ఉండడం జరిగింది. మరి 30 ఏటని ఎందుకు మెన్షన్ చేయాల్సి వచ్చింది ఆయన అని మనం ఆలోచన చేసినట్లయితే, 30వ సంవత్సరం అనేది యాజకత్వానికి సంబంధించినటువంటి మాట. ఇశ్రాయేలు వారిలో లేవి గోత్రాన్ని దేవుడు ఎన్నుకోవడం జరిగింది. లేవి గోత్రికులు దేవుని యొక్క మందిరంలో పనిచేసేవాళ్ళు, దేవుని యొక్క మందిరంలో సేవా కార్యక్రమాలు జరిగించేవాళ్ళు. అలా జరిగించాలంటే 30 ఏండ్లు ఉండాలి. ఆ విషయాన్ని మీరు సంఖ్యాకాండం 4వ అధ్యాయం చదివి మీరు తెలుసుకోవచ్చు. దేవుని యొక్క మందిరంలో యాజకులుగా పనిచేయాలంటే 30 ఏండ్లు ఉండాలి. కాబట్టి యేసు ప్రభు వారు 30 ఏండ్లు ఎందుకు చూపించబడిందంటే, యేసు ప్రభు వారికి ఆయన యాజకుడిగా అర్హుడైనాడు, యాజకుడిగా పనిచేయడానికి వయసు వచ్చింది అని లూకా గారు తెలియజేయడం జరిగింది. ఇశ్రాయేలీయుల్లో యుద్ధంలో చేరడానికి 20 ఏండ్ల వయసు రావాలి. అదే దేవుని మందిరంలో పనిచేయడానికి 30 ఏండ్ల వయసు రావాలి. 30 ఏండ్ల వయసు వచ్చేంత వరకు కూడా ఎవరు కూడా దేవుని మందిరంలోకి వెళ్ళి పని చేయకూడదు. 30 ఏండ్లు వచ్చిన తర్వాతనే దేవుని మందిరంలో పనిచేయాలి. కాబట్టి యేసు ప్రభు వారి యొక్క వయసు 30 ఎందుకు మెన్షన్ చేశాడంటే, యేసు ప్రభు వారు ప్రధాన యాజకుడు ఆయన దేవుని మందిరంలో పనిచేసేవాడు. యేసుక్రీస్తు రాజై యాజకత్వం జరిగించేవాడు. కాబట్టి యేసు ప్రభు వారు యాజకుడుగా ప్రవేశించడానికి, దేవుని మందిరంలో పనిచేయడానికి ఆయనకు వయసు వచ్చింది అని చెప్పి ఆ వయసుని మెన్షన్ చేయడం జరిగింది. అంతేగాని మరొక ఉద్దేశం అయితే కాదు. కాబట్టి ఈ మూడు సందర్భాలని మళ్ళా మీకు క్లుప్తంగా చెప్తున్నాను చూడండి. 8వ ఏట ఆయన సున్నత చేయబడ్డాడంటే అతడు యేసు ప్రభు వారు ఇశ్రాయేల్లో జన్మించిన ఇశ్రాయేలీయుడు అని చెప్పడానికి ప్రారంభించాడు. ఆయన ఇశ్రాయేలీయుడు అని లూకా గారు తెలియజేయడం జరిగింది. 12వ ఏట అని ఎందుకు మెన్షన్ చేశాడంటే, దేవుని యొక్క సింహాసనం మీద కూర్చోవడానికి ఆయనకు వయసు వచ్చింది, రాజుగా ఏలుబడి చేయడానికి, రాజుగా ఎన్నుకోబడడానికి ఆయనకు వయసు వచ్చింది అని ఆయన మనకు చెప్పడానికి ప్రయత్నం చేశాడు. అది రాజు యొక్క వయస్సు. 8వ ఏట నుంచే దావీదు సింహాసనం మీద రాజుగా కూర్చోవచ్చు. యోషియా అలా కూర్చున్నాడు. యోషియాకి 12 ఏళ్ళు వచ్చినప్పుడు యెరూషలేములో ఉన్న అపవిత్రతను కూడా తీసివేయడానికి ప్రారంభించాడు. అలాగనే యేసు ప్రభు వారికి 12 ఏళ్ళు వచ్చినప్పుడు యెరూషలేములో ఉన్నటువంటి కాదు, కనాన్ దేశంలో ఉన్న వాళ్ళందరి మధ్యలో ఎవరి చేతో ధర్మశాస్త్రం ఉందో వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఆ అపవిత్రతను తీసివేయడానికి ప్రభువారు ప్రయత్నం చేశాడు. ఆయన 12 ఏట నుంచే దేవుని స్మరణ తెచ్చుకున్నాడు. 12 ఏట నుంచే బాలుడుగా ఉన్నప్పుడే దేవుని మార్గంలో ఆయన నడవడానికి ప్రారంభించాడు అని ఆ యొక్క వయసుని మెన్షన్ చేయడం జరిగింది. మూడో సందర్భం లూకా గారు తెలియజేసింది ఏంటంటే ఆయన యాజకత్వం చేయడానికి వయసు వచ్చిన వాడు అని గ్రంథం తెలియజేసింది. కాబట్టి దేవుని యొక్క గ్రంథం తెలియజేసిన సందర్భం అదనమాట. మధ్య వయసులో ఆయన జీవించాడు, యెరూషలేములో ఉన్నాడు. ఆయన యొక్క కార్యక్రమాలు మనకు తెలుపబడలేదు. అంత మాత్రాన వాటిని మనము ఆలోచన చేయాల్సిన అవసరం. కాబట్టి లూకా గారు యేసు ప్రభు వారి యొక్క వయస్సుని 3 సందర్భాలు ఎందుకు మెన్షన్ చేశాడో ఈ వీడియో మీకు ద్వారా మీకు తెలియజేశాను. ఇందులో మీకు ఏదైనా అర్థం కాకపోతే నాకు ఫోన్ చేయొచ్చు, అడిగి తెలుసుకోవచ్చు, లేక కామెంట్లోనైనా మీరు తెలియచేయచ్చు. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Audio Jungle.